బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా 2 రోజుల్లో నామినేషన్ ఇస్తానని ఎన్డీఏ కూటమి అసెంబ్లీ అభ్యర్థి మొలగపూడి శివరామకృష్ణంరాజు అన్నారు. బిక్కవోలు మండలంలో పలు గ్రామాలలో కూటమి అసెంబ్లీ అభ్యర్థి శివరామకృష్ణంరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమికి ప్రజల ఆదరణ ఉంది అని, రాబోయేది బీజేపీ, జనసేన, తెలుగుదేశం ప్రభుత్వమని, వారంతా ఎన్డీఏ కూటమికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా శివరామకృష్ణంరాజు అన్నారు. శివరామకృష్ణంరాజు ప్రతి ఇంటికి వెళ్లి ఉమ్మడి కూటమిని గెలిపించాలని కోరారు. 2 రోజుల్లో నామినేషన్ వేస్తామని ఈ సందర్భంగా శివరామకృష్ణంరాజు తెలిపారు.
సార్, కమలం గుర్తుపై ఓటేసి మద్దతును తెలియజేయాలి. రామారావు గారు అమ్మాయి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. పక్కన రంగాపురం నేను తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ. కమలం గుర్తుపై ఓటేసి రంగాపురం గ్రామం మాది. మోడీ గారి పార్టీ తెలుసు, ప్రధానమంత్రి గారు తెలుసా, నరేంద్ర మోడీ గారు. ఆ మోడీ గారి పార్టీ నుంచి పోటీ చేస్తుంది. కమలం గుర్తుపై ఓటేస్తారు.
మన రాజమహేంద్రవరం పార్లమెంటు నుండి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కమలం గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మన గుర్తు కమలం, మన గుర్తు కమలం. అనపర్తి అసెంబ్లీ నుండి ఎన్డీఏ నుండి తెలుగుదేశం, జనసేన.
అనపర్తి నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత 4 మండలాల్లో అనేక గ్రామాల్లో పర్యటించడం జరిగింది. ఇప్పటివరకు 13 గ్రామాల్లో మా ప్రచార కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు బిక్కవోలు మండలం తుమ్మలపల్లి మరియు ఎల్లపల్లి పక్కల్లో మా ప్రచార కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ఇప్పుడు ఈరోజు నా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎన్నికల నోటిఫికేషను రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎన్నికల రణరంగం మొదలైంది. త్వరలోనే మా అధిష్టానం నిర్ణయం మేరకు అన్ని విషయాలను అధిష్టానంతో చర్చించిన తర్వాత మా నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. అనపర్తి నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థి విజయం తథ్యం అన్నది అందరికీ తెలిసిన విషయం. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఎన్డీఏకి సంబంధించిన మేనిఫెస్టో, అనపర్తి నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి ఎలా ముందుకు తీసుకెళ్తాం అన్న విషయాన్ని కూడా పత్రికా సమావేశం ద్వారా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ప్రజలందరికీ నా కోరిక, విన్నపం ఒకటే, ఏదైతే వైఎస్ఆర్సీపీ దురాగతాలు ఉన్నాయో, అధికార పార్టీ చేసే అరాచకాలకి అంతం పలికే విధంగా ప్రజలందరూ పెద్ద ఎత్తున స్పందించి ఎన్డీఏ కూటమికి మద్దతుని తెలియజేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.